హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ భూషణం. ఈరోజు మనం చేసుకునే ఐటమ్స్ ఏంటంటే మ్యాంగో చికెన్. ఈ మ్యాంగో చికెన్ కావాల్సిన ఐటమ్స్ ఏంటో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. మ్యాంగో చికెన్ కావాల్సిన ఐటమ్స్ అంటే అరకిలో చికెన్, ఒక స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, ఉప్పు తగినంత వేసుకుందాము. ధనియాల పౌడరు హాఫ్ స్పూను, జీరా పౌడర్ హాఫ్ స్పూను, చెక్క యాలక లవంగాలు మూడు మూడు పీసులు, అలాగే పచ్చి కొబ్బరి ఒక స్పూను, చికెన్ మసాలా, 2 టమోటా, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, ఒక మ్యాంగో. ఈ మ్యాంగో పుల్లగా ఉంటే హాఫ్ హాఫ్ సైజ్ ముక్క వేసుకుందాం, లేదంటే ఫుల్ వేసుకుందాం. అలాగే కొత్తిమీర. ముందుగా మనం మ్యాంగో చెక్కు తీసుకుందాం. ముందుగా మనము చికెను శుభ్రంగా కడుక్కుందాం. మా పాప లెగ్ పీస్ అడిగిందండి, అందుకని లెగ్ పీస్ కట్ చేస్తున్నా. ఈ సైజు మ్యాంగో కట్ చేసుకుందామండి. బాగా పులుపు ఎక్కువగా ఉంది మ్యాంగో, అందుకని కొంచెమే వేస్తున్నా.
గొడుగులో రాగం, అడుగులో తాళం,
నిశాలలో వేసే బాణం, రసాలలో గుణం పణం.
ముందుగా నేను నూనె పోస్తున్నానండి. ముందుగా నేను చెక్క యాలకులు వేస్తున్నానండి. తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నా, తర్వాత ఉల్లిపాయ వేస్తున్నానండి. ఇప్పుడు మనము ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, పసుపు వేస్తున్నా, జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. టమోటా, ఉప్పు. ఇప్పుడు మనము శుభ్రంగా కడిగిన చికెన్ వేస్తున్నామండి. ఎంత ఇప్పుడు మసాలా బాగా పట్టిద్దాం. ఒక 10 నిమిషాలు మూత పెడుతున్నానండి. ఇప్పుడు మనం కొబ్బరి బాగా మెత్తగా పేస్ట్ చేసుకుందామండి. కారం, ధనియాల పొడి, జీరా పౌడర్, గరం మసాలా, అలాగే మనం కొబ్బరి పేస్ట్. ఇప్పుడు అన్ని మసాలా చికెన్తో పాటు మసాలా బాగా ఉడకాలండి, దగ్గరగా ఉడకాలి.
అదే పనిగా
జడ తడిసి జావళీలై మెడల దడ భలే కట్ చేస్తున్నావు డాడీ.
అయిపోయింది. మ్యాంగో వేస్తానండి. చాలా బాగా వచ్చిందండి కర్రీ, తిక్కుగా బాగా మంచిగా వచ్చింది. ఈ మామిడికాయ ఈ లోపు ఉడికేసరికి ఆ ముక్కకి పడుతుంది, చాలా బాగా వస్తుంది టేస్ట్. అలాగేంటంటే ఫ్యామిలీ రెస్టారెంట్లో చాలా మంచి బాగుంటుందండి ఐటమ్. ఫ్యామిలీ రెస్టారెంట్లో చాలా బాగా వచ్చిందండి కర్రీ, సూపర్గా ఉంది టేస్ట్ కానీ స్మెల్ సూపర్గా ఉంది అసలు.
చెమ్మని బదులిమ్మని జతకమ్మని పిలిచావే.
కొంచెం సాల్ట్ తగ్గిందండి, సాల్ట్ వేస్తున్నా కొంచెం. ఒక 5 నిమిషాలు మూత పెడుతున్నానండి. కర్రీ అయిపోయిందండి. కొత్తిమీర వేస్తున్నా. కొత్తిమీర వేసి అలా 2 సార్లు అలా తిప్పి దింపేద్దాం.
రసాలలో తృణం పణం.
సూపర్గా ఉంది స్మెల్ అయితే.
ఈరోజు మా డాడీ నా కోసం సండే స్పెషల్ మ్యాంగో చికెన్ చేశారు. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తాను మీకు. చాలా బాగుంది డాడీ. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.